వైకాపా పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు నిప్పులు చెరిగారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం తెలుగు యువత నాయకులు కృష్ణ యాదవ్, వాసు, సందీప్, రఫీ, సీను, గోపి, శివ తదితరులతో కలిసి రవినాయుడు మాట్లాడుతూ పాదయాత్రలో విద్యుత్ ఛార్జీలు పెంచనని నమ్మబలికిన సీఎం జగన్ ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారని దుయ్యబట్టారు. ఈ ఎన్నికల్లో పోటీలో ఉన్న వైసీపీ అభ్యర్థులు ఏ మొహం పెట్టుకుని ప్రజలను ఓట్లు అడగడానికి వెళుతున్నారని ప్రశ్నించారు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ అమలు కాక, తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక, టీసీలు రాక స్టూడెంట్స్ నరకాన్ని చూశారన్నారు. ఫ్యాన్ తిరిగితే కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు పడగా ఇంట్లో అదే ఫ్యాన్కు ఉరివేసుకుంటున్నారని వైకాపా ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శించి వైకాపా తీరును ఎండగట్టారు.
బడుగు బలహీన వర్గాలను ఆదుకుంటా ఈ కార్యక్రమాలు నేను చేస్తా, చేసిన తర్వాతే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ వెంటనే అమలు పరుస్తా, మళ్ళీ ఓటు అడగాలంటే కరెంట్ ఛార్జీలను తగ్గించి ఓటు అడుగుతానని చెప్పాడు. నీ దెబ్బకి అందరు మైండ్ షాక్, కరెంటు షాక్ కొడతా ఉంది, కరెంటు షాక్ కొడతా ఉంది జగన్మోహన్ రెడ్డి. నీ ఐదేళ్ల కరెంట్ ఛార్జీ పెంపుకి నీ బాధుడే బాధుడికి ప్రతి ఒక్క ఇంట్లో స్విచ్ చేయకముందే కరెంట్ షాక్ కొడతా ఉంది. ఒకటో తేదీని కరెంటు బిల్లు వచ్చిందంటే ఆ బిల్లులు కట్టలేక ఉరేసుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొనింది. మేము అందుకే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డికి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, మరొక్కసారిగా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఈ కరెంటు బిల్లులతో ఈ కరెంటు బిల్లులతో మీరే ఉరేసుకోవాలి, మీరే ఉరేసుకోవాలి. ఈ బాధుడు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు?